Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎక్కడికి వెళ్తా అనుకుంటున్నారా? ఈ వీడియో ఇప్పటిది కాదండి, 3 మంత్స్ బ్యాక్ అంటే వినాయకుల నిమజ్జనం టైంలో తీసిన వీడియో. నిమజ్జనాలు ఉన్నాయి ఊర్లో, గణేష్ నిమజ్జనానికి వెళ్ళాము నవాబ్పేటకి. నవాబ్పేట సంత అంటే చాలా ఫేమస్, అంటే పశువుల అంగడి అండి. తెలంగాణలోనే అతిపెద్ద అంగడి పశువుల సంత. అట్లా ఫ్రైడే రోజు వెళ్ళాం మేము. అట్లా అవన్నీ కనిపిస్తున్నాయి కదా, పశువులు ఎక్కడెక్కడ నుండో అట్లా ట్రక్లలో వేసుకొని తీసుకొస్తారు మా ఊరికి. చాలా బాగా జరుగుతుంది, చాలా ఫేమస్ అండి. అలా తెచ్చుకున్న పశువులకి వాళ్ళు మిస్ కాకుండా ఇలా కలర్లు రాసుకుంటారు. ఎవరితో పాపం వెళ్తూ ఉంది అట్లా పడి. మేము భద్రకాళికి వెళ్తున్నాము, వెయ్యి స్తంభాల గుడికి వెళ్తున్నాము. అంటే ఎట్లాగో ఊరికి వచ్చినాం కదా, 2-3 డేస్ పిల్లలకి సెలవులు ఉన్నాయి, కొన్ని డుమ్మాలు తీసుకున్నాం, ఏదన్నా చూద్దాం దగ్గరలో అనేసి భద్రకాళి ఉన్న వెయ్యి స్తంభాల గుడి ఆ రెండు ప్లాన్ చేసుకున్నాం. అత్తమ్మ వాళ్ళు, నాలుగో అక్క వాళ్ళు అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. వంట కూడా ప్రిపేర్ చేసుకున్నాం. తీరా టైంకు వాళ్ళు క్యాన్సిల్ అయ్యారు, దగ్గరలో ఉన్న వల్మిడికి వెళ్ళారు. నేను మా పిల్లలు వల్మిడి మొన్ననే వెళ్ళాం కదా, భద్రకాళి ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాం, వెయ్యి స్తంభాల గుడి భద్రకాళి రాలేకపోతున్నాం అనేసి మేము ఇటు వచ్చామన్నమాట. అంటే తమ్ముని బైక్ కోసం 10 ఇయర్స్ బ్యాక్ పూజ చేయించడానికి వచ్చా అండి. 10 ఇయర్స్ అవుతుంది మళ్ళీ భద్రకాళి రానికి. మా అమ్మ వాళ్ళది వరంగల్ సైడే, భద్రకాళి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. వరంగల్కి హన్మకొండకి మధ్యలో ఉంటుంది భద్రకాళి టెంపుల్. కానీ ఎప్పుడు అనుకున్నా ఎప్పుడు వీలు కాలేదు, ఇట్లయితే కలవట్లేదు అనేసి మా ఊర్లో నవాబ్పేటలో జనగాం దగ్గర నుంచి వచ్చామన్నమాట ఈ టెంపుల్కి. ఇక్కడ నుండి వెళ్దాం, పిల్లలకి ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అనేసి వచ్చినాం. అసలు జీరో నాలెడ్జ్ మా హస్బెండ్కి వరంగల్ హన్మకొండ సైడు. జనగాం అంటే రఫ్ అండ్ టఫ్ చెప్పేస్తాడు ఏరియాలన్నీ. నాకు కూడా ఎక్కువ తెలియదండి, నాకు కూడా అసలు నాలెడ్జ్ లేదు వరంగల్లోనే, ఎప్పుడు ఎక్కువ బయటికి వెళ్ళను. అట్లా ఎలాగో అలాగా బ్యాక్ సైడ్ నుంచి రావాలంట, అటు సైడ్ నుండి వచ్చి దర్శనం చేసుకున్నాము. ధ్వజస్తంభం నుంచి మనకి దర్శనం అమ్మవారిది అవుతూ ఉంటుంది. ఇక్కడ వరకు వీడియో తీసుకున్నా, లోపల తీయద్దు కదా, తీయలేదు. అట్లా పబ్లిక్ ఫ్రైడే రోజు కాబట్టి పబ్లిక్ చాలామందే ఉన్నారండి. చాలా బాగా అయింది దర్శనం. ఫస్ట్ టికెట్ తీసుకొని వెళ్ళాం, తర్వాత తెలిసిన వాళ్ళు ఈవో వాళ్ళు కనబడితే మళ్ళీ ఇంకోసారి వెళ్ళాము. అమ్మవారి స్పెషల్ ఏంటంటే అండి, అభిషేకం జరిగినప్పుడు కళ్ళు మూసుకున్నట్టుంటుంది, అభిషేకం అయిపోయగానే అమ్మవారి కళ్ళు తెరిచినట్టుంటుంది. చాలా స్పెషల్ అమ్మవారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది బయటికి రాగానే మీకు. అమ్మవారి స్పెషల్ ఏంటిదంటే మన అర్ధచంద్రాకారం బొట్టు ఉంటుంది, కుంకుమతోటి పెడతారు. కొన్ని బొట్లతోటే ఎక్కడికి వెళ్ళామనేసి గుర్తుపడతారు కదా, అట్లా ఈ అమ్మవారిది కుంకుమతోటి అర్ధచంద్రాకారం ఉంటుంది. ఇక్కడ చీరలు ఉన్నాయండి, అమ్మవారికి పెట్టిన చీరలన్నీ పక్కన ఉన్నాయి. దర్శనం అయిపోయి బ్యాక్ సైడ్ నుండి వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం కాడ దర్శనం ఇస్తుంది అమ్మవారు. అలా మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. చాలా బాగా జరిగింది. రెండు సార్లు జరిగిందండి అమ్మవారి దర్శనం. ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరలేదు. దసరా రోజు, దసరా అప్పుడు చాలా బాగా జరుగుతాయి. శాకంబరి అవతారం, సరస్వతి అమ్మ, అట్లా ఎన్ని అవతారాలు ఉంటాయి. 9 రోజులు అన్ని అవతారాలు చేస్తారు. ఆ శాకంబరి కూరగాయలు అవన్నీ అలంకారం చేసిన రోజు మాత్రం అన్నదానం చేస్తారట అండి అమ్మవారికి వేసినవి అన్నీ. చాలా బాగుంటుంది. వ్యూ కూడా అదిరిపోతుందండి ఇక్కడ. కాకపోతే వానెండ అంటారో ఏంటో కానీ అసలు విపరీతంగా ఎండగొట్టింది ఆ టైంలో. ఫుల్ కాళ్ళు కాలుతుండే. ఆ కొండల మధ్యన భద్రకాళి చెరువు పక్కన అమ్మవారి టెంపుల్ ఎంత బాగుంటుందో అసలు. దాదాపు చాలామంది ఈవినింగ్ టైంలో వచ్చి ఇట్లా వాకింగ్ చేసినట్టు ముద్దుగా ఏమన్నా తెచ్చుకునే స్నాక్స్ తినుకుంటూ కూర్చుంటారు. కానీ నాకు ఎవరు అప్పుడు కనబడలేదు. అప్పుడు 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అట్లుండే. ఇటు కాకతీయుల కాలంలో కట్టిన టెంపుల్ కాబట్టి అన్నీ రాతి కట్టడాలే ఉంటాయండి. చలువరాతి కట్టడాలు ఏమో అంటారు కదా అవి. వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, వరంగల్ కోట, ఇట్లా భద్రకాళి అమ్మవారు అన్నీ వాళ్ళ కాలమే కాబట్టి అన్నీ అలానే ఉంటాయి. చాలా బాగుంటుంది. అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్ళేదంట రాజులు యుద్ధానికి వెళ్తే. అట్లా అంత పురాతన చరిత్ర గల టెంపుల్ అండి వరంగల్ అన్నీ. చెరువు అని చెప్పాను కదా, చాలా వరకు గడ్డితోటి పిచ్చి చెట్లతోటి నిండిపోయిందండి. అసలు ఎంత బాగుండేదో వ్యూ, అట్లాంటిది మొత్తం నిండిపోయింది. మళ్ళీ చుట్టూ ఇండ్లు అడవిలాగా ఉండేది ఒకప్పుడు, అట్లాంటిది ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగులు అన్నీ మొత్తం సిటీ అంతా ఎక్కువ పెరుక్కుంటూ వచ్చేసరికి టెంపుల్ వరకు వచ్చేసినాయి ఇండ్లు. టెంపుల్ వ్యూ చూడండి చాలా బాగుంది. కొన్ని ప్రసాదాలు తీసుకొని మేమైతే రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. మళ్ళీ వెయ్యి స్తంభాల గుడికి వెళ్ళాలి కదా, ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది, వర్షం పడేటట్టు ఉందని అనుకున్నాం. ఇక్కడ కొద్దిసేపు కూర్చుందాం అనుకున్నాం కానీ ఎండ కొడుతుందని చెప్పా కదా, వెళ్ళిపోతూ ఉన్నామండి. మా పొట్టికి పళ్ళు ఊడిపోయి మా హస్బెండ్కి గుండు ఉంటుంది కదా, ఎందుకంటే అది తిరుపతికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ 3 మంత్స్ అవుతుందని చెప్తున్నా కదా వీడియో, అట్లా వాళ్ళు అలా కనబడతారు. రీసెంట్ వీడియో కాదు ఇది. ఇక్కడ నుండి రిటర్న్ స్టార్ట్ అయ్యామండి. వెయ్యి స్తంభాల గుడికి వెళ్దాం. మళ్ళీ మేము ఫుడ్ ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాము. ఇక్కడ ఎక్కువ హోటల్స్ ఐడియా లేవు, మళ్ళీ ఫుడ్ కూడా అంత బాగా ఏం అనిపించదు. ఒకసారి తిన్నాము. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడికి వచ్చినాం. ఇక్కడ కూడా పార్కింగ్ ఫీజు అట్ట అండి. ఇక్కడ పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్తున్నాము. మన వర్షం మూవీ గుర్తొచ్చింది, MCA movie గుర్తొచ్చింది. చాలా షూటింగ్స్ అయినాయి కదా, చాలా బాగుంది ఇక్కడ కూడా వ్యూ. బతుకమ్మ పండుగ అప్పుడు ఇక్కడనే ఆడతారండి ఆ 9 రోజులు. చాలా బాగుంటుంది. గుడి కూడా కళకళలాడుతుంది. కాకతీయుల కాలంలో కట్టించిన గుడి కదా అండి. మన స్టార్ షేప్లో ఉంటుందంట. పైకి వెళ్ళి చూస్తే లింగాలు, ఎటు చూసినా లింగాలు, రాతి కట్టడాలు అన్నీ ఇవే కనబడుతుంటాయి మనకి. ఇక్కడ కొలను ఉందండి, ఇందులో ఎప్పటికీ వాటర్ ఉంటాయంట. చిన్న చిన్న తాబేళ్ళు కూడా ఉన్నాయి, ఎంత జూమ్ చేసినా మీకు కనబడాయి. ఇక్కడనే అండి, ఇదంతా ఖాళీ ఉండదు. బతుకమ్మలు ఆడినప్పుడు మాత్రం అసలు ఒక ఎన్ని గ్రూపులు ఉంటాయో బతుకమ్మకి. ఇక్కడ చూడండి వాటర్ గ్రీన్ కలర్నే, అందులో జూమ్ చేసినా కూడా మీకు కనబడట్లేదు. చిన్న చిన్న తాబేళ్ళు, చిన్న చిన్న టాటాయిస్ ఉన్నాయి.
గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి పిల్లలకి దగ్గరుండి చూపించాము. ఇక్కడ ఇది గమనించారా అండి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు? పైనున్న గుడి నుండి పడ్డ వాటర్ అంతా ఈ హోల్లో నుండి ఇలా బయటికి వెళ్ళేటట్టు ఇచ్చారు. అంత టెక్నాలజీ వాడారు ఆ కాలంలోనే, నిజంగా గ్రేట్ కదా. గుడి చుట్టూ ఎన్నో శిల్పాలండి. ఆ పిల్లర్స్ మీద 1000 పిల్లర్స్ అన్నారు కదా, సూది పట్టే అంత గ్యాపు, మన చీరలు పట్టే అంత గ్యాపు, అసలు అలా ఎలా కట్టారో కదా అండి. మొత్తం రాతి కట్టడమే, అట్లాంటిది అంత గ్యాప్ ఇచ్చుకుంటా చిన్న చిన్న శివలింగాలు, చరిత్రను మన కళ్ళకు కట్టినట్టుగా శిల్పాలు చెక్కారు పిల్లర్స్ మీద. పిల్లలకి పార్కులు, గార్డెన్ అలా కాకుండా, జూ పార్కులు కాకుండా ఇలా చారిత్రక కట్టడాలు చూపిస్తే వాళ్ళు కూడా ఎంతో నేర్చుకుంటారు కదా. అరే మన పుస్తకాలలో ఉన్నాయి, మనం చూసాం కదా అనుకుంటారు కదా. అట్లా మేము పిల్లలకి అదొకటి చూపించాము, చాలా బాగా అనిపించింది. కోసేపు మళ్ళీ అదంతా తిరిగి చూసి షూటింగ్ ఇక్కడ జరిగింది, ఇది ఇలా అది అలా అనుకుంటా డిస్కషన్ చేసుకొని అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. అప్పటికే ఫుల్ మబ్బు అయిందండి. ఆ వర్షం ఏడ పడుతుందో అన్న భయం భయంగానే వచ్చాము. మధ్యలో ఒక దగ్గర ఆగాము. నేను ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తీసుకొచ్చా అని చెప్పాను కదా, అక్క వాళ్ళు అందరం అత్తమ్మ వాళ్ళు వస్తా అనుకున్నాము, అందుకే చాలా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంటిమి. ఇక వాళ్ళు వల్మిడికి వెళ్ళారంట, మేము ఇక్కడ అన్నం తినేసి స్టార్ట్ అయ్యాము. కాకపోతే అప్పటికే ఫుల్ వర్షం అండి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఎక్కాము. పెద్ద వాన అంటారు కదా, చాలా భారీ వర్షం పడింది. ఎలాగో అలాగా ఇంటికి చేరామండి. అప్పటికే అత్తమ్మ వాళ్ళ ఫోన్ వస్తుండే, ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది బయలుదేరారా లేదని. ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.